Hi viewers, welcome to Mega nine T V box office. Akkineni హీరోలు సక్సెస్ చూసి చాన్నాళ్ళు అవుతుంది అనుకుంటున్న టైంలో thandel అంటూ బ్లాక్ బస్టర్ అందించాడు Naga Chaitanya. దీంతో Akkineni అభిమానుల్లోనే కాదు, Akkineni హీరోల్లో కూడా జోష్ వచ్చింది. ముఖ్యంగా thandel సక్సెస్ మీట్ లో ఆ జోష్ నాగార్జున నాగ చైతన్యలో కనిపించింది. అంతేకాకుండా వస్తున్నాం కొడుతున్నాం అనేది నాగార్జున ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో చెప్పే డైలాగ్. ఈ డైలాగ్ ను నాగార్జున స్వయంగా నాగ చైతన్యతో చెప్పించడం, అది కూడా thandel సక్సెస్ మీట్ లో చెప్పించడం విశేషం. ఇంతకీ Akkineni హీరోలు వచ్చేదెప్పుడు, బ్లాక్ బస్టర్ సక్సెస్ కొట్టేదెప్పుడు? Akkineni హీరోలు నెక్స్ట్ ప్రేక్షకుల ముందుకు వచ్చేది నాగార్జునని. నా సామిరంగా అంటూ గత సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చి సక్సెస్ సాధించారు. అయితే అది సోగ్గాడే చిన్ని నాయన రేంజ్ సక్సెస్ కాదు. నాగ్ నుంచి సరైన బ్లాక్ బస్టర్ రావాలని ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు నాగ్ నటిస్తున్న kubera, కూలీ సినిమాలు రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. జూన్ లో kubera, ఆగస్ట్ లో కూలీ సినిమాలు రిలీజ్ కానున్నాయి. అయితే సోలో హీరోగా కొత్త సినిమాని అనౌన్స్ చేయలేదు. త్వరలోనే అనౌన్స్మెంట్ ఉంటుందని టాక్ వినిపిస్తోంది. నాగార్జున తరువాత అఖిల్ రానున్నాడు. ఏజెంట్ మూవీతో డిజాస్టర్ చూసిన అఖిల్ రెండు సంవత్సరాల గ్యాప్ తర్వాత వినరో భాగ్యము విష్ణు కథ దర్శకుడు మురళీ కిషోర్ అబ్బూరుతో సినిమా చేస్తున్నాడు. సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ మూవీకి లెనిన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. ఈ మూవీని దసరాకి రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక సుశాంత్ కూడా తన పదవ సినిమాను త్వరలో అనౌన్స్ చేయనున్నట్లుగా సోషల్ మీడియా ద్వారా తెలియజేశాడు. సుమంత్ కూడా ఈ ఇయర్ లో సక్సెస్ సాధించేలా అనగనగా అనే సినిమాతో వస్తున్నాడు. మొత్తానికి Akkineni హీరోల టైం స్టార్ట్ అయింది. బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యేలా, రికార్డులు సాధించేలా వచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఇక Akkineni అభిమానులకు పండగే.